మీరు ఎప్పుడైనా ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా మీ వెనుక ఉన్నట్టు అనిపించిందా? భయంతో ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తారు, కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. కానీ ఆ ఫీలింగ్ మాత్రం పోదు. మీరు వెళ్తుంటే మీ పక్కన ఎవరో నడుస్తున్నట్టు, మీరు ఆగిపోతే వాళ్ళు కూడా ఆగిపోయినట్టు, ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నట్టు. అతను కనిపించలేదు, కానీ అతని ఉనికి మాత్రం గాల్లో స్పష్టంగా అనిపించింది. దీన్ని భయం అనుకుంటే పొరపాటే. ఇది ప్రపంచవ్యాప్తంగా వందల మంది, వేల మంది అనుభవించిన ఒక వింత నిజం. చనిపోతాం అనుకున్న ప్రాణాపాయ స్థితిలో ఎవరో వచ్చి దారి చూపించారని, తమను కాపాడారని చాలామంది సాక్ష్యాలతో సహా చెప్పారు.
సైన్స్ దీనికి
పెట్టిన పేరు the third person phenomena. ఈరోజు ఈ వీడియోలో మనల్ని కాపాడే ఆ అదృశ్య శక్తి వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటో చూడబోతున్నాం. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ సిక్కిం సరిహద్దు ప్రాంతం. మైనస్ డిగ్రీల చలి, భయంకరమైన మంచు తుఫాన్లు. అక్కడ విధి నిర్వహణలో ఉన్న ఇండియన్ ఆర్మీ సైనికుడు హర్భజన్ సింగ్ గారు ప్రమాదవశాత్తు మరణించారు. సాధారణంగా ఒక మనిషి కథ అక్కడితో ముగిసిపోవాలి, కానీ ఆయన కథ అక్కడే మొదలైంది. ఆయన శరీరం వెళ్ళిపోయింది, కానీ ఆయన ఆత్మ మాత్రం ఆ సరిహద్దులను వదిలి వెళ్ళలేదు. చాలామంది సైనికులు రాత్రిపూట పహారా కాస్తున్నప్పుడు ఒక వింత అనుభవాన్ని ఎదుర్కొన్నారు. ఎవరో తమ పక్కనే నడుస్తూ సరిహద్దులను కాపలా కాస్తున్నట్టు వారికి అనిపించేది. ఒకవేళ శత్రువుల కదలికలు ఉన్నా లేదా ఏదైనా ప్రమాదం పొంచి ఉన్నా సైనికులను ఏదో తెలియని హెచ్చరికలు అందేవి. ఇది మూఢనమ్మకం కాదు. ఆర్మీలో ఉన్న క్రమశిక్షణతో కూడిన సైనికులే స్వయంగా చెప్పిన మాటలు ఇవి. ఆయనను ఇప్పటికీ ఒక దైవంలా గౌరవిస్తారు. ఎందుకంటే శరీరం చనిపోవచ్చు, కానీ ఒక సైనికుడి విధి ఎప్పటికీ చనిపోదు. ఇది కేవలం సైనికులకు మాత్రమే పరిమితం కాదు, మనలాంటి సామాన్యులకు కూడా ఇలాంటి అనుభవాలు ఉన్నాయి. ఘోరమైన కారు ప్రమాదంలో చిక్కుకున్న ఒక వ్యక్తి ఇలా చెప్పాడు, నాకు స్పృహ తప్పుతుంది, ఊపిరి ఆడటం లేదు. అప్పుడు ఎవరో నా చేయి పట్టుకొని బయటకు రమ్మని పిలిచారు. ఆ గొంతు విన్నాకే నాకు ధైర్యం వచ్చింది. కానీ నేను బయటపడ్డాక చూస్తే అక్కడ ఎవరూ లేరు. మరి ఆ గొంతు ఎవరిది? ఆ చెయ్యి ఎవరిది? ఆ క్లిష్ట సమయంలో వారు ఒంటరిగా లేరు. వారిని బతికించడానికి ఒక అదృశ్య శక్తి అక్కడ ఉంది. అసలు సైన్స్ దీని గురించి ఏమంటుంది? మన మెదడులో టెంపోరోపారిటల్ జంక్షన్ అనే ఒక భాగం ఉంటుంది. మనం విపరీతమైన భయంలో ఉన్నప్పుడు, ఒంటరితనం మరియు చావు అంచుల్లో ఉన్నప్పుడు మన మెదడు ఒక అద్భుతమైన పని చేస్తుంది. మనల్ని మనం బతికించుకోవడానికి మన మెదడే మరొక వ్యక్తిని మన పక్కన ఉన్నట్టు సృష్టిస్తుంది. దీనిని సైన్స్ సర్వైవల్ ఇన్స్టింక్ట్ అంటుంది. అంటే మనల్ని మనం కాపాడుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మన లోపల ఉన్న ధైర్యమే ఒక రూపం దాల్చి మనతో మాట్లాడుతుంది. మన నీడే మనకు గార్డియన్ అవుతుంది. కానీ ఇక్కడే ఒక తిరకాసు ఉంది. మన మెదడు సృష్టించిన ఆ వ్యక్తి మనకు తెలియని విషయాలను ఎలా చెప్పగలుగుతున్నాడు? దీనికి సైన్స్ దగ్గర ఇంకా పూర్తి సమాధానం లేదు. కొందరు మెదడు చేసే మాయ అంటారు, కొందరు దేవుడు పంపిన దూత అంటారు. కానీ ఒక నిజం మాత్రం స్పష్టం. ఈరోజు మీరు బతికి ఉన్నారంటే దానికి కారణం మీరు మాత్రమే కాకపోవచ్చు. మీ వెనుక ఏదో ఒక శక్తి ఉంది. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా? అయితే కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం డార్క్ ఫ్యాక్ట్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో రహస్యంతో కలుద్దాం. అంతవరకు జాగ్రత్త.